హాయ్ అండి, ఫైనల్గా మేమైతే వాటర్ ఫాల్స్కి వచ్చేసాము. మేము భోజనాలు చేసి ఇక బస్సు ఎక్కి ఇక్కడికి వచ్చేసరికి త్రీ ఫిఫ్టీన్ అయింది. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి మాకు పది నిమిషాలు మాత్రమే టైం పట్టింది. మేమైతే ఇక లోపలికి వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన జంతికలు అలాగే స్వీట్ కూడా ఏదో అమ్ముతున్నారు. వాళ్ళు అప్పటికప్పుడే తయారు చేసి అమ్ముతున్నారు. నేను నార్మల్గా ఎంత అని అడిగితే ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ అని చెప్పింది ఆవిడ. సరేలే వీలైతే అటు నుంచి వచ్చి తీసుకుందామని నేనైతే అనుకుని ఇక లోపలికి వెళ్ళిపోయాను. ఇక నేను వెళ్ళేసరికి వాళ్ళు టికెట్స్ అయితే తీసేసుకున్నారు. ఇక అక్కడ ఉన్న వ్యక్తి ఏంచో ఒక్కొక్కరిని కౌంట్ చేస్తున్నారు, ఎవరెవరు వచ్చారో ఎవరెవరు లేదా అని. అన్నిటికంటే ముందుగా నేను పార్ట్ వన్ వీడియో కూడా పోస్ట్ చేశానండి, దీనికి సంబంధించిన వీడియోని. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాగే కుకింగ్ వీడియోస్, అలాగే ఇంట్లో సంబంధించిన వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, యూజ్ఫుల్ వీడియోస్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక నేను మా వారు కూడా స్లోగా నడుస్తూ వెళ్తుంటే మా పిల్లలు మాత్రం చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇక నేను కొంచెం పరిగెట్టుకొని వెళ్ళి వాళ్ళనైతే పట్టుకున్నాను. ఇక నేను పిల్లలు చూసుకొని వెళ్తూ ఉంటే మెట్ల పక్కనే ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ కూడా అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ నాగమ్మ తల్లి పుట్ట కూడా ఉందన్నమాట. అలాగే చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. మొత్తం కూడా సింధూరం వేసి ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇటువైపు చూస్తే ఇక్కడ శివలింగం పైన పాము పడగ విప్పినట్టు విగ్రహం అనేది ఉంది. ఇక మేమైతే వాటర్ ఫాల్స్కి చాలా దగ్గరగా వచ్చేసాము. ఇక్కడ మంకీస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. వాటికి దగ్గరలోకి వెళ్ళామా ఇక బ్యాగ్ లాగేస్తుందో తెలీదు, ఇక మొబైల్స్ లాగేస్తుందో ఏం తెలియవు. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మేమైతే వాటర్ ఫాల్స్కి చాలా దగ్గరగా వచ్చేసాము. ఆ పైన బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా రూమ్ అనేది, అది బట్టలు మార్చుకోవడానికి లేడీస్కి. అలాగే ఇక మేము కూడా ఇక బ్యాగులన్నీ ఎక్కడొక్కడ పెట్టేసాము. ఇటు సైడ్ చూస్తే ఇది కూడా వాటర్ ఫాల్స్ పైన వెళ్ళడానికి దారి అనుకుంటా, మేబీ మాకు తెలీదు, మేమైతే అటు సైడ్ వెళ్ళలేదు. ఆ తర్వాత ఇక చెప్పులు విడిచేసాము. చెప్పులు విడిచేసి ఇక మేమైతే చూస్తున్నాము చుట్టూ ఏముందా ఏంటా అని. ఫస్ట్ మేము గూగుల్లో చూడగానే అక్కడ ఫొటోస్ వేరేగా ఉన్నాయి, అంటే వాటర్ చాలా ఎక్కువగా ఫ్లో అవుతున్నట్టుంది. ఇక్కడికి వచ్చేసరికి ఫ్లో అనేది సింగిల్ లేయర్స్గా మాత్రమే కనిపిస్తుంది. ఫొటోస్ గూగుల్స్లో మాత్రం వేరేగా ఉందన్నమాట. అంటే చాలా ఎక్కువగా లేయర్ లేయర్స్గా వాటర్ పడుతున్నట్టుంది. సరేలే ఎలాగో వచ్చేసాం కదా అని బ్యాచ్లు బ్యాచ్లుగా అయితే మేమైతే వెళ్ళాము. ఫస్ట్ కొంతమంది వెళ్తే తర్వాత మేము వెళ్ళాము. ఒకేసారి అందరం వెళ్ళడం అవ్వదు, ఎందుకంటే పిల్లలు చూసుకోవాలి, అలాగే మేము తెచ్చిన సామాన్లు కూడా చూసుకోవాలి. ఒక క్షణం అటు ఇటు అయినా ఇక మంకీస్ ఏ సామాన్లు కూడా ఉంచవు, ఇక బ్యాగ్స్ కూడా తీసుకెళ్ళిపోతుంటాయి. మాకైతే ఈ వాటర్ ఫాల్స్కి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం అండి వాటర్ ఫాల్స్కి. ఇక మేము కూడా ఒక పావు గంట సేపు ఉన్నాము, ఎక్కువసేపు ఉన్నా జలుబు చేసేస్తుంది కదా అసలే చలికాలం అని. ఇక మేమైతే కిందకు వచ్చేసాము. ఇక మా తర్వాత ఇక జెంట్స్ కూడా వెళ్ళారనమాట. ఇక వాళ్ళు కూడా ఒక పావు గంట సేపు అక్కడ టైం స్పెండ్ చేశారు. అలాగే నేను వీడియో తీస్తున్నాను కదా, మా వాళ్ళకి ఇక్కడ హాయ్ చెప్పమని చెప్తే వాళ్ళ నుంచి దూరం నుంచి హాయ్ చెప్తున్నారు. ఇక మేమైతే ఇక ఒక్కొక్కరుగా కిందకైతే దిగిపోతున్నాము. ఇక అందరం కూడా ఒకే దగ్గర గ్యాదర్ అయ్యామన్నమాట. ఇక అదిగో మా వారు కూడా హాయ్ చెప్తున్నారు. ఇక మేమైతే ఫైనల్గా అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యాము. ఇక అందరిని ఒకసారి హాయ్ చెప్పండి అంటే అందరూ చూడండి ఎంతో హుషారుగా ఎంతో సరదాగా హాయ్ చెప్తున్నారు. మాకైతే ఈ వాటర్ ఫాల్స్కి రావడం, ఇలా ఫ్యామిలీ అందరితో రావడం కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మెమొరబుల్గా ఉండిపోతుంది అనమాట లైఫ్లో.
ఇక ఆ తర్వాత కిందన ఒక గంట సేపు అయితే మేమందరం కలిసి టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేసాము. ఇక ఆ తర్వాత మేమైతే బట్టలు మార్చేసుకుని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇదైతే మా వారు నేను వస్తూ ఉండగా ఫొటోస్ తీశారు, గుర్తుంటుంది కదా, నేనైతే పెట్టేశాను. ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మొన్న కార్తీక మాసంలో మీరు ఎవరెవరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. Bye bye.